ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమైంది. అయితే ఈ టోర్నీలో ఆతిథ్య పాకిస్తాన్, న్యూజిలాండ్ జట్ల మధ్య పోరైతే చాలా గట్టిగానే జరుగుతుంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన పాకిస్తాన్ ముందుగా బౌలింగ్ చేసింది. కానీ పాకిస్తాన్ బౌలర్లను మడతపెట్టి కొట్టారు న్యూజిలాండ్ బ్యాటర్స్. ముఖ్యంగా టామ్ లథన్, will young వీళ్ళిద్దరూ కూడా ఇద్దరు కూడా చెరొక సెంచరీతో కదం తొక్కి పాకిస్తాన్కు ఊహించని టార్గెట్ మూడు వందల ముప్పై పరుగులకు పైగానే టార్గెట్ ఇచ్చారు. అయితే ఈ క్రమంలో పాకిస్తాన్ జట్టుకు ఒక పెద్ద ఎదురు దెబ్బ, అంటే తొలి ఓవర్లో తొలి మ్యాచ్ తొలి ఓవర్లోనే చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. అది ఏంటి అంటే వాళ్ళ సూపర్ డూపర్ కీలకమైన ఆటగాడు ఫఖర్ జమాన్ గాయపడ్డం. అయితే ఏమైంది అసలు మ్యాటర్ ఏమైంది అంటే మొదటి ఓవర్ను పాక్ పేసర్ షాహిన్ ఆఫ్రిది వేశాడు. షాహిన్ ఆఫ్రిది వేసిన మొదటి ఓవర్ రెండో బంతికి Kiwis opener Will Young mid off వైపు షాట్ ఆడాడు. అక్కడ ఒక గ్యాప్ దొరకడంతో బంతి మెల్లగా బౌండరీ వైపు వెళ్తుంది. బంతి బౌండరీని చేరుకోవడానికి సమయం పడుతుందని ఖచ్చితంగా మనకి చూడ చూసే వాళ్ళకి అర్థమైపోతుంది. ఆ సమయంలో పాకిస్తాన్ కీలక ఆటగాడు ఫఖర్ జమాన్ బంతిని ఆపడానికి చాలా దూరం పరిగెట్టాడు. చివరికి కింద పడి జారుతూ బంతిని ఆపాడు. కానీ ఆ క్రమంలో చాలా తీవ్రంగా గాయపడ్డాడు. అయితే గాయపడిన క్రమంలో వెంటనే ఫిజియోలు వచ్చి అతన్ని మైదానం నుంచి బయటకు తీసుకువెళ్ళి కొంతవరకు ఫిజియోథెరపీ చేశారు. కాకపోతే అతను చాలా కష్టంగా ఆ నడవటము, ఫీల్డింగ్ చేయడం లాంటివి జరిగాయి. కాకపోతే ఇప్పుడు పాకిస్తాన్ ఇన్నింగ్స్ జరుగుతున్న సమయంలో ఫఖర్ జమాన్ అయితే వచ్చి ఆడటం జరుగుతుంది. కానీ తనైతే కొద్దిగా ఇబ్బంది పడుతుండడం చాలా కనిపిస్తుంది. ఈ క్రమంలో భారత జట్టుకి ఇది శుభవార్త. ఎందుకంటే ఆదివారం నాడు ఫఖర్ జమాన్ లాంటి కీలకమైన ఆటగాడు పాకిస్తాన్కి దూరం అయ్యాడు అంటే భారత జట్టుకి ఇది ఆ మ్యాచ్ ఇంకాస్త సులువు అవుతుంది కదా. ఎందుకంటే కఠినమైన ఆటగాళ్ళు ఒక రేస్లో లేకపోతే అది పా పాకిస్తాన్కి బ్యాడ్ న్యూస్, భారత్కి గుడ్ న్యూసే.